మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎంతవరకు ఉపయోగపడుతుందో లేదో తెలియదు, కానీ నాకు సంబంధించినంతవరకు నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ని నేను మీకు షేర్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే చట్టాల గురించి అవగాహన తెలియాలి, ప్రజలందరికీ తెలియాలి అని ఇప్పుడు మనం అనుకుంటున్నాం. కానీ చాలా ఏళ్ల క్రితమే ఈ హక్కుల అవగాహన హై స్కూల్ నుంచి కూడా రావాలి, హై స్కూల్ నుంచి కూడా పిల్లలకి చెప్పాలి అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించినంత వరకు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాలో Legal Services Authorities Act, Andhra Pradesh న్యాయ సేవల అధికార సంస్థ వాళ్ళు పుస్తకాలు కూడా ప్రింట్ చేశారు. హై స్కూల్ 9వ క్లాస్ వాళ్ళకి శాసనం విజ్ఞానం అన్ని రకాల పిల్లలకి సంబంధించి, అంటే మనకి నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే అన్ని ఇష్యూస్ గురించి ఉన్న చట్టాలని క్లియర్గా వాళ్ళకి చెప్పారు. అది కనుక చదువుకుంటే, ఓహో ఇలా బిహేవ్ చేయాలా నేను ఒక నాగరికతగా, నాగరిక సమాజంలో ఎలా ఉండాలి, మా తాత నాన్న వాళ్ళు ఎలా, మా తాత అమ్మమ్మ వాళ్ళని ఎలా చేసుకోవాలి, మా చుట్టుపక్కల ఎలా బిహేవ్ చేయాలి, తర్వాతనేమో కులము మతము అన్న ఇష్యూస్ని ఎలా డీల్ చేయాలి, అలాగే మన బాధ్యతలు ఏమున్నాయి, హక్కులు ఏమున్నాయి అనేసి ఇవన్నిటికి సంబంధించినంతవరకు ఎంత డీటెయిల్డ్గా ఉన్నాయో 2011లోనే ఈ పుస్తకం ఉన్నాయి. నాకు తెలిసినంతవరకు బహుశా ఇప్పుడు ఈ పుస్తకాలు కూడా ఉన్నట్టు లేవు. ఎందుకంటే ఇప్పుడు బాల కార్మిక వ్యవస్థ దాని నిషేధం గురించి కూడా చెప్పారు. అంతెందుకు, cigarette smoking in public places also an offence అని అన్నారు. దానికి సంబంధించినంత వరకు కూడా అవగాహన ఉంది. Then cyber నేరాల గురించి ఉంది. తర్వాతనేమో ఈ బాలల హక్కుల రక్షణ కమిషన్ గురించి ఉంది. తర్వాతనేమో జువెనైల్ జస్టిస్ ఉంది. చైల్డ్ మ్యారేజెస్ అంటే బాల్య వివాహాల ఎందుకు అది తప్పు అని ఉంది. ఆ బాల్య వివాహాలు జరుగుతుంటే పౌరులుగా మన బాధ్యత ఏమిటని ఉంది. సమాచార హక్కు చట్టం ఉంది. తర్వాతనేమో వినియోగదారుల రక్షణ చట్టం ఉంది. అండ్ అన్నిటికంటే ముఖ్యం ప్రకృతి పరిరక్షణ గురించి ఉన్నాయి. Then ragging నిషేధ చట్టం ఉన్నాయి. ఇవన్నీ కూడా హై స్కూల్ లెవెల్ నుంచి ఇవాళ మనం పెద్ద పెద్ద వాళ్ళకి తెలియాలి అని మనం అంటున్నాం, కానీ స్కూల్ లెవెల్ నుంచి ఇవన్నీ చెప్పడం, వాళ్ళకి దానికి సంబంధించిన హోంవర్క్ ఇవ్వటం, ఇవన్నీ కనుక ఉంటే బాగుంటుంది అని అప్పుడే చేశారు. బహుశా ఎప్పుడైనా ఈ ప్రభుత్వాలు, సంస్థలు ఇవి కనుక తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకో చిన్న పాయింట్ తోటి మళ్ళీ కలుద్దాం. నమస్తే.